మనలో చాలా మంది డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, మేధావులు ఉన్నారండి. మరి ఒక నేత కార్మికుడు కానీ ఒక నిరుపేద పద్మశాలికి కానీ కష్టం వచ్చింది, అనారోగ్యం వచ్చిందని చాలా బిడ్డ డాక్టర్ల దగ్గరికి పోయే విధంగా ఈ కుల సంఘం నాయకులు ఏమైనా మనకు దారులు వేశారా? క్యాలెండర్ల మీద చాలా గొప్పలుగా పెట్టుకుంటున్నారు, మన సంఘం తరపున ఉన్నారు వీళ్ళంతా, ఈ పద్మశాలి డాక్టర్లు ఉన్నారని చెప్పేసి వాళ్లకు ప్రమోషన్లే కల్పిస్తున్నారే కానీ ఒక నేత కార్మికుడు కానీ ఒక చేనేత బిడ్డ వస్తుంది, వాళ్లకు డబ్బులు ఫీజులు తగ్గించి కానీ వాళ్ళకు ఎలాంటి క్యూ లైన్ లో కానీ ఎలాంటి అవస్థలు పెట్టకుండా, ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా న్యాయమైన నాణ్యమైన వైద్యం చేయమని కానీ ఈ కుల సంఘాలు వాళ్ళకి ఏమైనా అవేర్నెస్ చేయించగలిగిందా? ఈ డాక్టర్లని మన సంఘంలో ఒక భాగమే, మీరు కూడా మా నేత కార్మికులకు కానీ మా చేనేత బిడ్డలకు కానీ కష్టం వస్తే మీరు కూడా వాళ్ళకు ఆరోగ్యానికి బాగు చేసే విధంగా వైద్యం చేయాలని, మా దగ్గర డబ్బుల గురించి ఆశపడకండి అని ఈ మేధావులు కానీ ఈ డాక్టర్లని ఏ రోజైనా కనువిప్పు కలిగే విధంగా ప్రశ్నించారా? లేదు. ఎందుకంటే వీళ్ళ పిల్లలకు, వీళ్ళ తమ్ముళ్ళు అన్నలో పిల్లలు వీళ్ళ కుటుంబ సభ్యులే రాజ్యం వెళ్తుర్రు కాబట్టి ఇంకా ఫీజులు వసూలు చేసుకునే విధంగానే ఇంకా క్యాలెండర్ల మీద పెట్టుకొని ఇంకా ప్రమోషన్లు కల్పిస్తున్నారే కానీ ఈ నిరుపేదల కోసం పనిచేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తలేరు. భవిష్యత్తులో డాక్టర్లు కానీ విద్యావంతులు, ప్రతి ఒక్క విద్యావంతులు కానీ మేధావులు కానీ ఈ కులం కోసం, ఈ కులంలో పుట్టిన వాళ్ళు ఈ కులం కోసం పనిచేసే విధంగా రోజులు రావాలి. ఆ రోజుల కోసం మేము ప్రయత్నం చేస్తాం, పోరాటం చేస్తామండి. ధన్యవాదాలు.